నమస్తే, welcome to our channel. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ఫణి భాస్కర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ద్వాదశి రాశి మాస ఫలితాల్లో భాగంగా ఫిబ్రవరి నెల ఎలా ఉంది అనేది ప్రతి రాశికి చూస్తున్నామండి. దానిలో భాగంగా కన్యా రాశి వారికి ఎలా ఉంది అనేది చెప్పండి.
నమస్తే అమ్మ. శ్రీ గురుభ్యో నమః. ముందుగా మా తల్లిదండ్రులకు నమస్కారాలు, అలాగే మా గురుదేవులకు కూడా నమస్కారం తెలుపుకుంటూ, ముఖ్యంగా మనకి ప్రతి నెలా కూడా గ్రహస్థితి అనేది ఒకటి ఉంటుంది. గోచారం ప్రతి గ్రహం కూడా వాటి పర్టికులర్ టైం ప్రకారం ప్రతి రాశిలోనూ సంచారం చేస్తూ ఉంటాయి. మనం ఫిబ్రవరికి తీసుకున్నట్టయితే వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో వచ్చేటప్పటికి కేతువు సంచారం జరుగుతోంది. మకరంలో రవి బుధుడు, అలాగే కుంభంలో శని చంద్రుడు, తర్వాత మీనంలో చివరిగా రాహువు శుక్రుడు ఉంటారు. ఇక్కడ చంద్రుడు అనేది మనకి తిరుగుతూ ఉంటారు. ప్రతి 2.5 రోజులకి ఒక్కొక్క రాశిలో తిరుగుతూ ఉంటారు కాబట్టి నెలంతా కూడా సంచారం చేస్తూ ఉంటారు.
ఓకే.
మిగతా గ్రహాలన్నిటికీ 30 రోజులు, 45 రోజులు అలా వాటి పర్టికులర్గా ఉన్నాయి. సో ఈ గ్రహస్థితిని మనం ప్రామాణికంగా తీసుకుని ముందుగా మనం ఈ కన్యా రాశిలోకి ఏ ఏ నక్షత్రాల వారు వస్తారని చూసుకుంటే ఉత్తర 2, 3, 4 పాదాల వారు, అలాగే హస్త 4 పాదాల వారు, చిత్త 1, 2 పాదాల వారు వస్తారు. ఈ నెల అంతా కూడా వీరికి బాగుందని మనం చెప్పవచ్చు. కొన్ని మంచిగా ఉంటుంది, అంతా కూడా వీరు అనుకున్న పనులన్నీ కూడా జరగటము, అనుకోని విధంగా వీరికి లాభాలు కూడా వస్తూ ఉంటాయి. అంటే మనం ఊహించకుండానే మన పిత్రార్జితం తల్లిదండ్రుల ఆస్తి కానివ్వండి, లేదా మామగారి తరపు నుంచి కానివ్వండి, ఇలాంటిది వచ్చే అవకాశం అయితే వీరికి కనబడుతోంది. కొంత వీరేంటంటే భ్రమల్లో ఎక్కువగా కొంచెం ఉంటూ ఉంటారు. అంటే ఎక్కువ ఆలోచన విధానం అంతా బాగానే ఉంటుంది, కానీ ప్రస్తుతానికి ఈ గోచారం ప్రకారం సప్తమంలో రాహువు, జన్మంలో కేతువు ఉన్నారు. కొంత వైరాగ్యపరంగా ఉంటుంది. అటు చూసినట్టయితే ఊహాజనితంగా కూడా ఉంటుంది. అంటే ఏంటంటే ఎక్కువ ఏదో వచ్చేస్తుందని ఊహాజనిత. ఇప్పుడు అన్నాను కదా నేను, అత్తగారి తరపు నుంచి కానీ ఇటు తల్లిదండ్రుల తరపు నుంచి కానీ ఏదో ఒకటి. ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఒకంత మిశ్రమంగా కేతు వచ్చేటప్పటికి నిరాశ, నిస్పృహ ఇలా ఉంటుంది. రాహుకి వచ్చేటప్పటికి ఆశ ఎక్కువగా ఉంటుంది. సో చాలా కావాలనుకుంటారు, ఎంత వచ్చినా కూడా సరిపోదు అనమాట. అంటే రాహు మార్గదశలో అలా అందరూ కూడా ఉంటారు, ఎక్కువ ఆర్జించటము ఇట్లా. ఈ రాశి వారికి ప్రస్తుతం అలాంటిదే, ఏదో వస్తుంది అని చెప్పని లాటరీస్లో కానివ్వండి, షేర్స్లో కానివ్వండి కొంతమంది ఇన్వెస్ట్ చేస్తుంటారు. అటువంటి ఆ భ్రమల్లో ఉండకుండా ప్లాన్ చేసుకుంటూ ఏది మంచి ఏది చెడు తెలుసుకుని వెళ్ళటం అనేది మంచిది. అట్లా వెళ్ళినట్టయితే కొంత వీరు ఇబ్బంది పడతారు అని మనం చెప్పవచ్చు. కాబట్టి లాటరీస్లో, షేర్స్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే వృత్తి ఉద్యోగాల్లో బాగుందమ్మా వీరికి. చేస్తున్న వృత్తి ఉద్యోగాల్లో లేదా కొత్త ఉద్యోగాలకు వెళ్ళాలనుకున్నా కూడా అక్కడ ప్రజెంట్ చేస్తున్న వాటిల్లో కూడా అంతా కూడా బాగుంది. వీరికి ఇటు గురుబలం ఉంది, అటు శని గ్రహం వల్ల కూడా ఇబ్బంది లేదు. మనకి చూసుకున్నట్టయితే శని భగవానుడు ఫేవరబుల్గా ఉన్నారు, గురువు కూడా ఫేవరబుల్గా ఉన్నారు ప్రస్తుతానికి. కాబట్టి సంఘంలో పేరు ప్రఖ్యాతులు, చేస్తున్న చోట వృత్తి ఉద్యోగాల్లో కూడా పదోన్నతి, అలాగే వీరికి కూడా స్థల మార్పులు, అంటే ఎవరికైనా ప్రమోషన్స్ వచ్చి వేరే చోటికి వెళ్ళొచ్చు, ట్రాన్స్ఫర్స్ ఇలాంటివి కూడా జరగచ్చు. కాకపోతే కొంత అకాల కరణాలు, అకాలంగా వీరికి కలహాలు వచ్చే అవకాశం అయితే ఉంది. అంటే ఇందాక మనం డబ్బు అన్నాం కదా, అది వచ్చినప్పుడు ఎప్పుడైనా కొంత ఇబ్బంది పెడుతూ ఉంటుంది కలి ప్రభావం వల్ల.
అవును.
ఇప్పుడు నాకింత నీకింత, ఇప్పుడు 1,00,000 వస్తుంది అనుకోండి, ఇద్దరు ఉంటే 50-50 అవుతుంది, అది కాస్త మూడో వాడు వస్తే 30 అయిపోతుంది కదా.
అవును.
సో దీనివల్ల వాళ్ళకి ఇవ్వాలా వీళ్ళకి ఇవ్వాలా, వాళ్ళకు ఉంది కదా వీళ్ళకి, ఇటువంటి సమస్యలన్నీ కూడా కొంత కుటుంబంలో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండటం అనేది అవకాశం వీరికి చెప్పదగ్గ సూచన. ఇందాక మనం అనుకున్నట్టుగా ఆకస్మిక ధనలాభం అని చెప్పని భార్య లేదా భర్త తరపు వారితో, అది ఈ నెల వీరికి కొంత ఎలా ఉంది అంటే వస్తుంది మంచిదే, కానీ ఈ గొడవలు కూడా వీటితో పాటు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్పదగ్గ సూచన. కాస్త చివరిలో అనారోగ్య సూచన వీరికి సూచితంగా ఉంది కాబట్టి వారికి నడుస్తున్న దశ అంతర్దశలు లేదు. మనం ఇప్పుడు చెప్పిన పరిహారం చేసుకున్నట్టయితే వీరికి మంచి జరుగుతుంది. ఎటు చూసినా ఈ నెల అభివృద్ధికరంగానే ఉంది, కొంత జీవితంలో అభ్యున్నతి అయితే ఉంది. సంతాన పరంగా కానివ్వండి, అలాగే భార్య లేక భర్త విషయాల్లో అన్నిట్లో చూసుకున్నట్టయితే కన్యారాశి వారికి ఈ నెలంతా కూడా బాగానే ఉంది, ఫిబ్రవరి నెలలో బాగానే ఉంది.
అయితే కన్యా రాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటండి? అలాగే ఏ దేవీ దేవత ఆరాధన చేయాలి?
వీరు కాస్త పరిహారానికి అంటే శివాభిషేకం చేసుకున్నట్టయితే సరిపోతుందమ్మా. కాస్త ఏమన్నా ఇచ్చుకుంటే పెసలు దానంగా ఇచ్చుకోవచ్చు బుధగ్రహం అనుగ్రహం కోసము. ఆరోగ్యం గురించి ఆదిత్య హృదయం పారాయణం చేసుకోవచ్చు. వారికి ఇష్టదైవాన్ని కూడా స్మరించుకోవచ్చు. వాళ్ళకి ఎందుకంటే ముఖ్యంగా ఇష్టదైవము, అలాగే ప్రతి ఇంటికి కూడా కులదేవత అంటారు, వాళ్ళని పూజించుకోవాలమ్మా.
కులదైవం.
ఎప్పుడు కూడా వాళ్ళని మనం విస్మరించకూడదు. వారి పూజ తర్వాతే ఎన్ని పూజలైనా, సత్యనారాయణ వ్రతం చేసుకోండి, పెద్ద పెద్ద హోమాలు చేసుకోండి, వ్రతాలు చేసుకోండి, ఎన్నైనా. కాబట్టి మన ఇంటి దేవత దేవి దేవతారాధన చేసుకోవాలి. తల్లిదండ్రులను కూడా ఉన్నప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి, గతించిన తర్వాత వారి కార్యక్రమాలు అనేవి కూడా చేసుకుంటూ ఉండాలి. అవే మనకి మన పిల్లలకి కూడా బ్లెస్సింగ్స్ అవుతూ ఉంటాయి.
అవును.
కాబట్టి శివాభిషేకం చేసుకుంటే సరిపోతుంది.
వారి అదృష్ట సంఖ్య, కలిసి వచ్చే రంగు.
వీరికి పచ్చ అమ్మ, జాతి పచ్చ, పచ్చ లేత ఆకుపచ్చ, మనకి ఎట్లయినా సరే ఆకుపచ్చ సంబంధించింది ఏదైనా వీరు ఒక క్లాత్ ఏదైనా దగ్గర అయినా పెట్టుకోవచ్చు. అలాంటి వస్త్రాలైనా సరే ధరించవచ్చు. వీరికి అదృష్ట సంఖ్య అంటే 5 అమ్మ. వాళ్ళకి నచ్చిన ఆ తేదీ లోపు ఏదైనా చేసుకోవచ్చు. బుధవారం అయినా సరే వారికి నచ్చినట్టుగా. అలాగే ఇందాక చెప్పుకున్నట్టుగా మనం తారాబలం చూసుకొని వారికి తగ్గట్టుగా ఇక్కడ ఉత్తర హస్త చిత్త ఉన్నాయి కాబట్టి వారికి తారాబలంగా ఏదైనా మనం కార్యక్రమాలు స్టార్ట్ చేసుకునేటప్పుడు ఏవైతే ఉన్నాయో ఆ పనులు అనేవి చేసుకుంటూ ఉండొచ్చు.
ఓ తారాబలం చూసుకుని మంచి కార్యక్రమాలు ఏదైనా కార్యక్రమాలు స్టార్ట్ చేసుకోవడం మంచిది.
మంచి కార్యక్రమం ఏదైనా మనం ఇప్పుడు ఇంట్లో ఏమన్నా కొనుక్కుంటాం, వాహనాలు కానివ్వండి, ఇల్లు కొనుక్కుంటాము, ఏదైనా అగ్రిమెంట్ చేసుకుంటాము, అలాంటివి ఏదైనా సరే అలా తారాబలం చూసి చేసుకుంటే మంచిది.
ఇది ప్రతి ఒక్కరూ చూసుకోవడం మంచిదే కదా అండి, ప్రతి ఒక్కరు కూడా చూసుకో.
ప్రతి ఒక్కరండి, ప్రతి నక్షత్రానికి మనకి చూసుకుంటే వారి తర్వాత నక్షత్రం, నాలుగో నక్షత్రం, ఆరో నక్షత్రం, ఎనిమిదో నక్షత్రం, తొమ్మిదో నక్షత్రం, ఇది ఈజీగా ఉంటుంది, ఎవరికి వారు చూసుకుంటూ ఉండొచ్చు. అలాగే హోరాకాలం కూడా బుధవారం, గురువారం, శుక్రవారం మంచిది. బుధ, గురు, శుక్ర హోరలు కూడా మంచిది. మనకి రోజుకి 24 గంటలకి 24 తిరుగుతూ ఉంటాయి కాబట్టి 24 హోరలు అనేవి అవే రిపీట్ అవుతూ ఉంటాయి. శని, గురు, కుజ, రవి, శుక్ర, బుధ, చంద్ర ఇలాగే రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఈ 7 ఉన్నాయి, రాహుకేతువులకి చెప్పలేదు, ఇవే రిపీట్ అవుతూ ఉంటాయి కాబట్టి 21 తర్వాత మళ్ళీ అవే వస్తాయి ఆ 3 కూడా. కాబట్టి 24 గంటలు 24 వస్తుంటాయి.
కన్యా రాశి వారికి ఫిబ్రవరి మాసం ఎలా ఉంది అలాగే అనేది చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్తే.